హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Last వీడియోలో చెప్పిన విధంగా మీకు ఫర్నిచర్ షాప్ అయితే చూపిస్తున్నాను. ఈ షాప్లో హోమ్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా మనకి దొరుకుతుంది. అందుకని ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ షాప్ మాకు ఎలా తెలిసిందంటే, వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ప్రతిరోజు వీళ్ళ ఛానల్ని మేము ఫాలో అవుతూ ఉంటాము. దాని ద్వారా అడ్రస్ తెలుసుకొని ఈ షాప్కి అయితే వచ్చాము. అడ్రస్ వచ్చేసి విజయవాడలో ఉన్న పోరంకి. షాప్ పేరు వచ్చేసి సుప్రీం ఎక్స్పోర్ట్ ఫర్నిచర్ షాపు. ప్రతి ఐటెం కూడా టేక్తో తయారు చేసింది. లో బడ్జెట్లోనే అయితే మనకి దొరుకుతాయి. హోమ్కి సంబంధించిన double cot, single cot, dining table, sofa sets, divan cot, pillows, పరుపులు, ఆఫీస్ చైర్స్, మనకి ప్రతి ఐటెం అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. వర్కర్స్ ప్రతి ఐటెం గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తారు. అందులో మనకి ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. ఇంత తక్కువ బడ్జెట్లోనే హోమ్కి సంబంధించిన ఐటమ్స్ వస్తుంటే ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి? అందుకని చెప్పేసి మేము కూడా సోఫా సెట్ అయితే తీసుకున్నాము. ఈ సోఫా సెట్స్ చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. రేర్ కలర్. ఆడుకోవడానికి, హోంవర్క్ చేసుకోవడానికి కిడ్స్కి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. సోఫా సెట్ ప్రైస్ వచ్చేసి thirty five thousand. Money pay చేసిన తర్వాత మనకి ట్వంటీ డేస్కి అయితే ఐటెం అనేది ట్రాన్స్ఫర్ చేస్తామని అయితే చెప్పారు. ఇక్కడ చూడండి, దివాన్ కాట్స్, టీ పై కూడా సెట్ అయితే వస్తుంది. ఈ గ్రే కలర్ దివాన్ కాట్ చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా డిజైనింగ్ అయితే చేశారు. మేము టీ పై అయితే తీసుకోవట్లేదు. టీ పై లేకుండా దివాన్ కాట్ సెట్ వచ్చేసి టెన్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి వర్కర్స్తో మా family members dining table set గురించి డిస్కషన్ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఈ డైనింగ్ టేబుల్ సెట్ చూడండి ఎంత బాగుందో. రాయల్ లుక్ తోటి చాలా అందంగా అయితే ఉంది. ఈ గ్లాస్ లోపలే మన డిజైన్ అయితే ఇచ్చారు. ప్రతి ఐటెం కూడా చాలా బాగుందండి. టేక్తో తయారు చేసిన డైనింగ్ టేబుల్, గ్లాస్తో తయారు చేసిన డైనింగ్ టేబుల్, టూ ఐటమ్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. కస్టమర్స్తో మేము డిస్కషన్ అయిపోయిన తర్వాత గ్లాస్ డైనింగ్ టేబుల్ సెట్ అయితే తీసుకున్నాము. గ్లాస్ డైనింగ్ టేబుల్ సెట్లో బ్లాక్ అండ్ వైట్ కలర్ మాత్రమే ఉంది. మేము వైట్ కలర్ అయితే తీసుకున్నాము. డైనింగ్ టేబుల్ ఫోర్ చైర్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్. బయట షాపుల్లో ఇంత లో బడ్జెట్లో ఇన్ని ఐటమ్స్ అయితే మనకి దొరకవండి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన విధంగా ఐటమ్ అనేది చేయించుకోవచ్చు. మేము ఐటమ్స్ తీసుకొని టెన్ డేస్ మాత్రమే అవుతుంది. ట్వంటీ డేస్కి అయితే పంపిస్తామని చెప్పారు. పంపించిన తర్వాత మేము తీసుకున్న ఐటమ్స్ మీకైతే ఖచ్చితంగా చూపిస్తానండి. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి విజయవాడ, చల్లపల్లి అండ్ వైజాగ్. మీకు దగ్గరలో ఏ బ్రాంచ్ ఉంటే ఆ బ్రాంచ్కి వెళ్ళి షాపింగ్ అయితే చేయొచ్చు.
వీళ్ళ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి సుప్రీం ఎక్స్పోర్ట్ ఫర్నిచర్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీ హోమ్కి సంబంధించిన ప్రతి ఐటెం ఇక్కడికి వెళ్ళి అయితే కొనుక్కోండి. ఫోన్ నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో ఈ వీడియో చూపిస్తున్నాను కదా, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching video. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.